నావా న్యూస్ కి స్వాగతం. కరెంటు చార్జీల బాదుడుపై గంగవరం మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సబ్స్టేషన్ ముట్టడి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో ఉన్న సబ్స్టేషన్ను దేవీపట్నం మండలం వైఎస్ఆర్సీపీ దేవారం ఎంపీటీసీ తుర్రం జగదీష్ దొర ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగినది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దేవీపట్నం మండలం ఎంపీటీసీలు సర్పంచులు గంగవరం మండలం ఎంపీటీసీలు సర్పంచులు గంగవరం మండలంలో సంత మార్కెట్ ఆంజనేయ స్వామి గుడి నుంచి వైసీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఆధ్వర్యంలో ర్యాలీగా సబ్స్టేషన్ వద్దకు వెళ్లి నిరసన వ్యక్తం చేయడం జరిగినది. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన ఛార్జీలను వెంటనే తగ్గించాలని, ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలి, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలి అని తదితర డిమాండ్లతో గంగవరం సబ్స్టేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలం ఎంపీటీసీలు తుర్రం జగదీష్ దొర, సోది కుమారి, కుంజం పద్మావతి, కుంజము గంగాదేవి, దేవారం సర్పంచ్లు తుర్రం రమాదేవి, తుర్రం లీలావతి, చోడి బుల్లబ్బాయ్, వైసీపీ సీనియర్ నాయకులు పండ సిద్ధార్థ దొర, కుంజము సత్యవతి, సారపు పావని, కుంజము శ్రీనివాస్ దొర, తుర్రం అవినాష్ దొర, కారం శివయ్య దొర, తెల్లం వీరాస్వామి, చవలం సత్యవతి, కారం పాపారావు తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 27వ తారీఖున కరెంటు ఛార్జీల బాదుడుపై నిరసన అనేది గంగవరం మండలంలో చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా ఎంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి అహర్నిశలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ప్రధానంగా కృషి చేసినటువంటి తుర్రం జగదీష్ అన్నయ్య గారు ఈరోజు ఈ నిరసనకి మాకు సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు వాళ్ళకి ముందుగా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ ఏజెన్సీ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దపీటగా నిలిచామంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా మమేకమై ఈరోజు గత 2 దఫాలుగా కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అట్టి రీతిగానే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈసారి కూటమి ప్రభుత్వం చేసే అకృత్య చర్యల వల్ల మేము ఓడిపోవడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 6 నెలల కాలం అవుతుంది. 6 నెలల్లో రైతులకేంటి, విద్యార్థుల పట్ల ఏంటి, వాళ్ళకి ప్రజల పట్ల ఏంటి, ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా ఇష్టానుసారంగా రేట్లు పెంచుకుంటూ అలాగే కరెంటు ఛార్జీలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా పెంచుతూ పోతూ ఉన్నారు. గత ప్రభుత్వంలోనైతే ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు దాటితే కరెంటు బిల్లు అనేది ఉండేది కాదు. అటువంటిది ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్ల లోపు వచ్చిన వాళ్ళకి కూడా కరెంటు బిల్లు వస్తూ ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గపు చర్య అంటే ఈ కూటమి ప్రభుత్వం గ్రహించాలి. కాబట్టి తక్షణమే ఇటువంటి చర్యలకు పాల్పడకుండా సంపద సృష్టిస్తానని సంపదలో భాగంగా ప్రజలను దోచుకోవడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ చర్యలు మానుకోవాలని ఈ కూటమి ప్రభుత్వానికి యథావిధిగా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.